మైలవరం నియోజకవర్గ ప్రజలకి అత్యవసర విజ్ఞప్తి. వరద తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల బుడమేరుకి క్రమక్రమంగా నీరు ఉధృతి చాలా తీవ్ర స్థాయిలో పెరుగుతూ ఉంది. ఈ నిమిషంలో దాదాపుగా పదిన్నర అడుగులు పైకి వచ్చినాయి. ఇప్పుడు గత గంట గంటన్నర బట్టి వచ్చిన వర్షానికి వరద ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంది. తక్షణం వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర కొద్దిసేపట్లో గేట్లు ఎత్తే అవకాశం ఉంది. ఆ గేట్లు ఎత్తితే గనక కౌలూరు, కొత్తూరు తాడేపల్లి, రాయనపాడు, ఈలప్రోలు, షాబాద తదితర గ్రామాలు లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరే అవకాశం ఉంది. దయచేసి ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ చాలా తీవ్రమైనటువంటి అప్రమత్తతో ఉండగలరు. అలాగే ఇబ్రహీంపట్నంలో బూడిద చెరువు నుంచి కిల్లా రోడ్లో చెరువు కట్ట పొంగి నీరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఏ నిమిషంలో అది కనుక బ్రేక్ అయిందంటే మనం ఇబ్బంది పడతాం. కాబట్టి కిల్లా రోడ్డులో ఉన్నటువంటి కిల్లా రోడ్డు వాసులందరూ ఇప్పుడు అధికారులు అక్కడి నుంచి ఖాళీ చేయించడానికి ఇప్పుడే రాబోతా ఉన్నారు ఇంకొక పది నిమిషాల్లో. దయచేసి మీరు అందరూ సహకరించి ఎత్తైన ప్రాంతాలకి తక్షణం చేరుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అట్లాగే మైలవరంలో దేవుడి చెరువు ప్రాంతంలో కూడా వరద తీవ్రత ఎక్కువగా ఉంది. నేను రెండు గంటల క్రితం అక్కడికి వచ్చాను. అప్పటికి ఇప్పటికి పెరిగింది. నేను మళ్ళా కలెక్టర్ గారిని తీసుకుని వద్దామని చెప్పి ఇబ్రహీంపట్నం వచ్చి కలెక్టర్ గారిని నేను ఇద్దరం వస్తా ఉంటే కొండపల్లి దగ్గరికి వచ్చేటప్పటికి నా కారులు రెండు అక్కడ నీటిలో మునిగిపోయి ఆగిపోయినాయి. కలెక్టర్ గారి కారు ముందుకు రావడానికి వీలు కాక కలెక్టర్ గారి కారులో నేను కలెక్టర్ గారి ఇద్దరం కలిపి వెనక్కి వచ్చాం. దయచేసి దేవుడి చెరువులో కూడా అక్కడ స్టేడియంకి సంబంధించిన గోడ పగలగొట్టి వరద ఉధృతి తగ్గించడం కోసం గోడ కూడా పగలగొట్టించాం. అయినప్పటికీ పైనుంచి వరద తీవ్రత ఎక్కువగా ఉంది. ఆ దేవుడి చెరువు ప్రాంతం ప్రజలను కూడా ఖాళీ చేయించి ఎల్బీఆర్సీ కాలేజీలోకి, జూనియర్ కాలేజీలోకి వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి అక్కడ నాయకులందరూ కూడా తీవ్రంగా శ్రమిస్తా ఉన్నారు. ప్రజలందరూ సహకరించాలి. అట్లాగే ఇప్పుడు బుడమేరు లోతట్టు ప్రాంతాలు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. కొద్దిసేపట్లో గేట్లు ఎత్తే అవకాశం ఉంది. ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలు కౌలూరు, ఎవరైతే రాయనపాడు, పైడూరుపాడు, ఈలప్రోలు, అలాగే కొత్తూరు తాడేపల్లి, షాబాద ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ తక్షణం అత్యంత అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.